అందరికీ నమస్కారం. అంతర్ముఖయానంలోకి స్వాగతం. అలవాట్లు. కోరికల కారణంగా విషయాల మీద వాలడం మనసుకు అలవాటు. మనసును దేనిని అలవాటు చేసుకొనివ్వరాదు. ఎందుకంటే అలా విషయాల మీద అలవాటుగా వాలిన తర్వాత ఆ విషయాల నుండి మనసును దూరం చేయడానికి ప్రయత్నిస్తే అది తల్లడిల్లిపోతుంది. నీళ్ళలో నివాసానికి అలవాటు పడిన చేపను నీటి నుంచి ఒడ్డున వేస్తే ఎలా గిలగిలా కొట్టుకుంటుందో అలాగే మన మనసు కూడా తల్లడిల్లుతుంది. కాబట్టి మనసును దేనికి అలవాటు పడనివ్వకుండా చేసేదే అసలైన ధ్యానం. మా వీడియోస్లోని కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ కంటెంట్కి సంబంధించి షణ్ముఖానంద్ గారు రచించిన రెండు పుస్తకాలు ఉన్నాయి. ఒకటి నేటి సమాజానికి బుద్ధుని ధర్మం, అట్లానే ఇంకొకటి అంతర్ముఖయానం. ఒక్కొక్క దాని విలువ రెండు వందల నలభై, ఇందులో స్పీడ్ పోస్ట్ ఛార్జెస్తో కలిపి. సో పుస్తకాలు కావాలనుకున్న వాళ్ళు nine eight four eight three six eight two nine zero ఈ నెంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ రెండు వందల నలభై చేసి మీ అడ్రస్ కనుక నాకు పంపిస్తే వాట్సాప్లో, ఇదే నెంబర్లో గల వాట్సాప్లో పంపిస్తే నేను మీకు వెంటనే స్పీడ్ పోస్ట్ చేసి దానికి సంబంధించిన రిఫరెన్స్ నెంబర్ ఇవ్వగలను.